పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకు పోరా సోదరా.
కాబట్టి ప్రియులరా, వాల్మీకి జనాంగమా, అంగాస్కల్ గ్రామంలో ప్రతి ఒక్క వాల్మీకులు తెలుసుకోవాలా, ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి అమలుపరచనని నిలదీయాల, ప్రశ్నించాల. కాబట్టి మనమంతా ఈ భూమి మీద మనం బతకమంటే మనము మన కొరకు కాదు, మన పిల్లల కొరకు, హక్కుల గురించి మనము అడగాల. ప్రశ్నించకపోతే మనం అంతరించిపోతాం, ప్రశ్నించాలా. కాబట్టి ఇంతవరకు చాలా సంగతులు మీకు చెప్పాను. ఇక మీదట మనము గొంతెత్తాల. ప్రజలు చాలామంది అజ్ఞానంలో ఉన్నారు. అంబేద్కర్ వలె మనము మంచిగా చదువుకొని ఉన్నతమైన శిఖరాలకు ఎదగాల. కాబట్టి చదివితే మన భవిష్యత్తు ఉంటుంది, చదువుకోకుంటే మనం నష్టపోతాం. ఈరోజు చదువులేక చదువులేక నశించిపోయాం. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసించింది మనకి ఇస్తే, మరి బల్యం బంగారు పల్లెంలో ఇస్తే మనము మన పరంపోగుల భూములకు ఏడుస్తున్నాం. ఎప్పుడైనా కళ్ళు తెరవండి, బిఆర్ అంబేద్కర్ గెజిట్ ఏముందో సెంట్రల్ గెజిట్లో అదే కావాలని మనం అడగాల. కోర్టులో ఫిల్ చేయాలి మనం ఢిల్లీలో. కాబట్టి ఎప్పుడైనా ప్రతి ఒక్క ఆధ్యాత్మికంగా ఉండే గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ చైతన్యవంతులు కావాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క రాత్రి కాలంలో మీకు తెలియజేయడానికి వచ్చాను. ప్రతి ఒక్కరిని బాధ్యత ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి మరి అనేక డెబ్బై ఏడు కులాలు పైగానే ఉన్నాయి ఈ ఆర్టికల్స్లో. బిఆర్ అంబేద్కర్ ఆ కాన్స్టిట్యూషన్ అంటే మరి మన యొక్క ఎస్సీలో దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఏడు కులాలు ఉన్నాయి. దీంట్లో డెబ్బై ఆరు కులం ఉంది. మరి వచ్చేసి షెడ్యూల్ క్యాస్ట్ మరి మనం ఉన్నాము. ఎందుకు వేరే వాళ్ళు ఇంతవరకు ఎవరు తెలుసుకోలేదంటే తెలుసుకోలేదు, చదవలేదు రాజ్యాంగాన్ని. ఇక మీద కళ్ళు తెరవండి, మానవత్వం నిలదీయండి, ప్రశ్నించండి, అధికారించి అడగండి, ప్రశ్నించండి. కాబట్టి మేము చదువుకుంటే మన పిల్లలు భవిష్యత్తులో బాగుంటాయి. ఈరోజు మనం గ్రామాల్లో మనం ఉద్యోగాలు చేస్తారు కదా, వాళ్ళు నీవిచ్చిన జీతమే వాళ్ళు జీతాలు చేస్తారు. పిల్లల్ని చదివించుకోవాలి, ముఖ్యంగా చదివించుకోవాలా. కాబట్టి ఈ యొక్క సమయంలో ఆర్టికల్స్ని తెలుసుకోవాలా, రాజ్యాంగంలో ఏముందో తెలుసుకొని మాట్లాడండి. డెబ్బై ఏండ్లు బానిస బతుకులో మగ్గాము. ఇక మీదటైనా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏముందో అదే పునరుద్ధరించాలని మనం అడగాల. కాబట్టి ఈ ఎవరు మనకు న్యాయం చేయరు. డెబ్బై ఏళ్ళ నుంచి బానిసలుగా ఉన్న ఎప్పుడైనా కళ్ళు తెరిచి కోర్టులో మనం సివిల్ మనం ఫిల్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఎంతో ప్రయాసపడినట్టు ఏపీ స్టేట్ అరుణ్ కుమారు అయితేనేమి, మరి అనంతపురం జిల్లా రాజేష్ అయితేనేమి, ముక్కురం సార్ కరుణ్ అయితేనేమి, ఇంకా అనేకులు మరి ప్రయాసపడబట్టి ఈ సత్యాన్ని బయటికి లాగడం జరిగింది. మీరు కూడా సత్యం విన్నారు, అనేకులు తెలియజేయండి. కాబట్టి గవర్నమెంట్లు ప్రతి ఒక్కరిని మన హక్కుల గురించి మనం అడగబోతే మనం మూగ బొమ్మలు అయిపోతాం. కాబట్టి ఎప్పుడైనా అడగండి. ఒక ఆయన ప్రొఫెసర్ కాసిం ఏ విధంగా చెప్పాడో, మనం ఏ విధంగా ప్రశ్నించాలో, ఏ విధంగా బతకాలో, పిల్లల్ని ఏ విధంగా చదువుకోవాలో, మరి అన్ని విషయాలు ప్రొఫెసర్ కాసిం సారు చెప్పాడు. ఒకసారి ఈ వీడియో వినండి, చూడండి వీడియో ఏ విధంగా పిల్లల్ని చదివించుకోవాలో మరి అనేది ఒక వీడియో మీరు చూడండి. ఇప్పుడు చూసి గ్రహించండి. చూడండి అయ్యా.
ఉద్యోగస్తులారా, కింది స్థాయి నుంచి attender, V R O, V R A, superintendent, junior assistant, senior assistant, M R O, M P D O, deputy collector, R D O, collector, teacher, professor, వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చే ప్రజలకి నిజాయితీగా సేవ చేయండి. నిజాయితీగా సేవ చేయనప్పుడు హక్కుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నిజాయితీగా సేవ చేయండి, లంచం తీసుకోకుండా సేవ చేయండి. ఈ సమాజం నీకు ఇంత గౌరవమైన ఉద్యోగం ఇచ్చింది, విలువనిచ్చింది, జీతం ఇస్తుంది గనక ఆ ప్రజలకి సేవ చేయటంలోనే మన సామాజిక బాధ్యత ఉంది గనక ఈ ప్రజలకు సేవ చేద్దాం. సేవ చేసే క్రమంలో తిరిగి సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి సమాజంలో అసమానతలు కొనసాగుతున్నాయి, దోపిడీ కొనసాగుతుంది, దౌర్జన్యం కొనసాగుతుంది, అంటరానితనం కొనసాగుతుంది. ఇవన్నీ పోవాలి. కనుక ఈ సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్య మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు కాస్త ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు ఈ దేశంలో ఇన్ని సమస్యలు ఉన్నాయో. ఈ సమస్యల పరిష్కారం జరిగినప్పుడే మనం ప్రశాంతంగా జీవించగలం మిత్రులారా.
ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటికే ఓ అంగస్కాలు పోయి జనాంగానికే, అంగస్కాలు వాల్మీకి జనాంగానికే, ఆ ఆ ఏపీ స్టేట్ మరి అరుణ్ కుమార్కే, ఆ ఏపీ అది సలహాదారు ముఖ్యమంత్రి సార్కే, అనంతపూర్ ఆ సార్ రాజేష్ గారికే.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడ.